కదిరిలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ నాజ్మునీసా అధ్యక్షతన జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ హరిబాబు, డిఈ అధికారులు, మీడియా ప్రతినిధులు తదితరులు కౌన్సిల్ సమావేశానికి వచ్చారు.
అయిన సీతారామరెడ్డి కాంట్రాక్టర్ గారు వారికి పనిని కేటాయించుటకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైంది. అంటే పని కేటాయిస్తున్నారా, అంటే ఇప్పుడు చదువు చేయిస్తున్నారా ఇంజనీర్ గారు,
మరి రెండు పేర్లు మరి రెండు పేర్లు ఇచ్చారు ఇక్కడ కేటాయించినట్లయితే.
కమిషనర్ గారు? ఉందా ఒక నిమిషం. ఇప్పుడు ఈ పని జరిగిపోయిందా లేదా జరుగుతుందా?
జరిగిపోయింది. బ్లాస్ట్ చేసినప్పుడు క్లీన్ చేశాను, పని జరిగిపోయింది.
సార్, జరిగిపోయిన పనిని జరిగేదానికి ఆమోదం కొరకు ఎట్లా పెడతారు మీరు? జరిగిపోయిందని చెప్పాలి కదా.
అవును, అర్జెన్సీ కోసం చేశాను.
మీరు కొంచెం మీరు చెప్పండి.
ఏయ్
ఆయన చెప్పండి లేదండి, కమిషనర్ గారు చెప్పాలా లేదా ఆయన అనుమతితో మీరు చెప్పాలి, అంతవరకే. తమరు చెప్పండి.
చెప్పాను
ఇప్పుడు ఇది జరిగిపోయిందని చెప్పి రాయాలి కదా. మీకు 6 నెలల సమయం ఉంది కదా. ఇది జరిగింది ఎప్పుడు? పని జరిగింది ఎప్పుడు? ఇప్పుడు వచ్చేసిందే ఏమి కౌన్సిల్ పక్కదారి పట్టించేటట్టుగా వారికి టెండర్ని కేటాయించడం, అయిపోయిన పనికి టెండర్ కేటాయించేది.
మీకు. ఎలక్షన్ పీరియడ్లో కౌన్సిల్ మీటింగ్ జరగలేదు.
ఏమంటే ఎలక్షన్ కంటే ముందండి ఇది జరిగింది. ఇది ఫిబ్రవరిలో కాదు, అంతకంటే ముందే.
అవునా, ముందే ఫిబ్రవరిలో జరిగింది. మీకు అప్పుడు కూడా మీటింగ్స్ లేవు.
పట్టాలు ఎప్పుడు ఇది చేస్తారో తెలీదా? కరెక్ట్గా మీరు ఏదైనా అంశం పెట్టేటప్పుడు సరిగ్గా చూసుకొని పెట్టండి. రెండోది అధ్యక్ష,
దాంట్లో ఇంకోటి ఉంది చూడు. అది ప్రజెంట్ ఎమ్మెల్యే అలా ఎక్స్ ఎమ్మెల్యే సార్? అది ప్రజెంట్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే అది రాయండి ఆడ.
ఎక్స్ఎమ్మెల్యే గారి
ఎక్స్ లాస్ట్
ఎందుకంటే ఆడ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే వేరు ఉన్నారు.
అందరూ వచ్చారు, మెకానిక్ అందరు చూశారు, అందరూ వచ్చారు.
30/11/2023 అండి. అంటే నవంబర్లో ఇది అర్థమవుతుందా? మీరేమో ఫిబ్రవరి అని చెప్పి మాకే పక్కదారి పట్టిస్తున్నారు.
ఎందుకండి
ఇది నవంబర్ నెలలో అర్థమవుతుందా?
9/1 టెండర్ పిలిచాము, 9/1 పిలిచాము టెండర్. అత్యవసరంగా ఏమన్నా వచ్చి క్లీన్ చేయాల్సింది వచ్చి ఓపెనింగ్ పట్టాలు ఇవన్నీ కూడా
సరే సార్, కమిషనర్ గారు, ఇందులో ఇది 3 లక్షలు పెట్టి క్లీన్ చేయించారు కదా, ఇక్కడ ఎవరికైనా పట్టాలు కేటాయించినారా? పట్టాలు ఇచ్చున్నారా?
మీకు సర్వేలో
మీరు చదువు చేశారని చెప్పి మున్సిపాలిటీ తరఫున 3 లక్షల రూపాయలు టెండర్ పిలుచుకున్నారు, దీంతో పని చేయించినారు. తర్వాత ఆ స్టోన్స్ ఏమో మీరు నాటించినారు, నాటించిన మరుసటి రోజే పీక్కొని వెళ్ళిపోయినారు. ఇంతలో మాత్రం మున్సిపాలిటీ 3 లక్షల రూపాయలు ఎందుకు తగలబెట్టడం అవసరమా?
ఇంకా నాటించేది కూడా ఉండింది. అప్పుడు ఎలక్షన్ వల్ల అది
ఉందమ్మా,
ఎలక్షన్ అప్పుడు మేము వెళ్ళలేదు ఆ పక్క.
మేడం, ఎలక్షన్ కంటే ముందు మీరు వేసిన వారానికే తీసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు.
అక్కడ తీసుకోపోలేదు సార్, మనం తీసుకోపోయింది అక్కడ 717.
నేను, గౌరవ వైస్ చైర్మన్ గారు అందరం కూడా అక్కడ స్పాట్లో పోయి చూసినామండి. అక్కడ లేవు. మీ సెక్రటరీతో మేము చూసినాము. దయచేసి ఇక మీద ఇట్లాంటివి చేయకూడదని చెప్పేసి ఇది ఆమోదిస్తున్నాం అధ్యక్ష. అతను ఎవరైతే కాంట్రాక్టర్ పని చేయించినాడు అంటున్నారు కాబట్టి ఆమోదిస్తున్నాం అధ్యక్ష. కూడా ఒక పైన చదవండి, అందరికీ అర్థం కావాలి. చదవండి పైన.
కదిరి పురపాలక సంఘం సచివాలయం నిర్వహణ. పట్టణ పరిధిలోని ఈ దిగువ తెలిపిన సచివాలయం నందు ప్రభుత్వ పనులు నిర్వహించుటకు గాను అవసరమైన ఇంటర్నెట్ సౌకర్యం కల్పించుటకు ఒక నెలకు అగు ఖర్చును ఈ దిగువ తెలుపడమైనది. 20,750 రూపాయలు.
ఆమోదిస్తున్నాం ఆరో అంశం కూడా.
ఏడవ అంశం, కదిరి పురపాలక సంఘం కమిషనర్ గారు పట్టణంలో శానిటేషన్ మరియు
ఇది కూడా కమిషనర్ గారి కారు అవసరం కాబట్టి ఆమోదిస్తున్నాం.
ఎనిమిదవ అంశం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పురపాలన పరిపాలనా శాఖ వారి తేదీ 23/1/2000 నందు GOMS number 12 ద్వారా పురపాలక సంఘంలో పనిచేస్తున్న ప్రతి అవుట్సోర్సింగ్ కార్మికునికి వన్ టైం రెస్టర్ కింద 1000 రూపాయల ప్రకారం మున్సిపల్ సాధారణ నిధి ఇవ్వవలసిందిగా ఆదేశించి ఉన్నారు. అందుకై సదరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు సంచాలకులు పురపాలన పరిపాలనా శాఖ వృద్ధేశ్వరం వారు వారి endorsement ROC number 14024/37/2024.
ఆమోదిస్తున్నాం.
తొమ్మిదవ అంశం, కదిరి పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా 24వ వార్డు.
ఆమోదం తెలుపుతున్నాం. కాకపోతే అధ్యక్ష, ఇది గడప గడప గవర్నమెంట్ మారింది కాబట్టి ఇది అమల్లో ఉందా లేదా అనేది చెప్పాల్సిందిగా కోరుతాను ఇంజనీర్ గారు. గతంలో శాంక్షన్ అయిన నిధులు ఉన్నాయా? ఆ వర్కులు జరుగుతాయా? అందుకు కేటాయించిన నిధులు ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టగలుగుతారు.
గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే వైస్ చైర్మన్స్కి, గౌరవ సభ్యులందరికీ మరియు మీడియా మిత్రులకి, వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులందరికీ నమస్కారం అండి. దీన్ని ఇంతవరకు ఫ్రీజ్ చేశారా లేదంటే అమౌంట్ రిలీజ్ చేస్తున్నారా అనే విషయాన్ని ఇంకా ప్రభుత్వం వారి నుంచి మాకు ఎలాంటి ఉత్తర్వు రాలేదు. కానీ జరిగిపోయిన పనులన్నింటికీ కూడా మనకి కేటాయించిన జీజీఎంపీ వర్క్స్ అయితే సైట్లో అలాగే ఉన్నాయి. ఫండ్ రిలీజెస్ పొజిషన్ మాత్రం ఇంకా మాకు దృష్టికి ఇంకా గవర్నమెంట్ నుంచి తెలియలేదు కాబట్టి అది తెలిసిన తర్వాత కౌన్సిల్ సభ్యులందరి ముందు ఆ విషయాన్ని కూడా తెలియపరుస్తాం.
Thank you. ఆమోదం.
పదవ అంశం, కదిరి పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం 14 ఎన్నికల వార్డు.
ఆమోదిస్తున్నాం. 10వ అంశం.
11వ అంశం.
11వ అంశం కూడా ఆమోదిస్తున్నాం. టెండర్ అంశం కాబట్టి మూడవ వార్డుకు సంబంధించి ఆమోదిస్తున్నాం.
12వ అంశం.
ఇది కూడా టెండర్ అంశం కాబట్టి 21వ వార్డుకు సంబంధించి ఆమోదిస్తున్నాం.
13వ అంశం. శ్రీయుత చైర్పర్సన్ వారు 4.
చైర్పర్సన్ గారి కారు కాబట్టి ఆమోదిస్తున్నాం.
14వ అంశం. కదిరి పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం కదిరి పట్టణం నందు దాదాపుగా 75 కిలోమీటర్ల దూరం ఉన్న చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి దొరిగల్లు మరియు మొలకవేముల హెడ్ వాటర్ వర్క్స్ గుండా కదిరి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కు నీటి సరఫరా అవ్వాల్సి ఉన్నది. ఆ విధంగా పార్నపల్లి ఇంటేక్వెల్ నుండి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నీటి సరఫరా జరుగుతున్న క్రమంలో పైప్ లైన్ పగిలి లీకేజీలు కావడం.
ఓకే, సమాధానం అధ్యక్ష. దీని ఉద్దేశం ఏమంటే పాతది ఒక వెహికల్ ఉంది, ఆ వెహికల్ అమ్మేసి కొత్త తీసుకుంటామనేది అధ్యక్ష. దీనికి మాత్రం ఒక పేజీ కేటాయించినారు మన వాళ్ళు. దీంట్లో ఏముందంటే పాతదాన్ని 70,70,000కు అమ్మేస్తారంట అధ్యక్ష. కొత్తది 1,90,000 ఆమోదిస్తే తెచ్చుకుంటామంటున్నారు. మరి దీని కౌన్సిల్ సభ్యులు ఏమంటారో వాళ్ళ అభిప్రాయం తెలియజేయాల్సింది. ఆమోదమా? ఆమోదిస్తున్నాం.
15వ అంశం. కదిరి పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం ప్రభుత్వం వారు కదిరి పురపాలక సంఘమునకు Atal Mission for Reservation of Urban Transformation AMRUT 2.0, State Water Action Plan SWAP for Package 2 GOMS number 68 of MAUD UBS Department తేదీ 19/5/2023 ద్వారా providing water supply arrangement to weaker housing colonies for rupees 15 15.
ఆమోదిస్తున్నామండి. Cherlopalli reservoir నుంచి కదిరిపట్టణానికి నీళ్ల కోసం కాబట్టి ఆమోదం.
16వ అంశం. కదిరి పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం కదిరి పట్టణంలో గల ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాల, Nizam Ali Colony Urban Primary Health Centre, Gutagulla Urban Primary Health Centre, Rajiv Gandhi Urban Primary Health Centre,
ఆమోదిస్తున్నాం sir.
Murthipalli Urban Primary Health Centre నందు ప్రవేశించుటకు నడవలేని స్థితిలో గల రోగులను వైద్యశాలకు తీసుకెళ్లేందుకు వీల్ చైర్లు, చక్రాల కుర్చీలు లేక తీవ్ర అసౌకర్యంగా ఉన్నది. గౌరవనీయులైన శ్రీయుత కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ సత్యసాయి జిల్లా.
వీల్ చైర్స్ కొన్నారండి కమిషనర్ గారు? కొన్నారు, కొన్నింటి ఆమోదిస్తున్నాం.
ఒక నిమిషం.
ఎన్ని కొన్నారు?
ఎన్ని కొన్నారు?
40.
సార్, ఎన్ని వీల్ చైర్లు కొన్నారు సార్?
40 కొన్నామండి.
దీంట్లో ఎక్కడ మీరు చూపిలే ఎన్ని కొన్నారు, ఏమి, దాని అమౌంట్ ఎంత, వీల్ చైర్ మనకి ఎంత పడింది.
అమౌంట్ చూపించున్నాం సార్.
ఓన్లీ రాటిఫికేషన్ మాత్రమే ఇక్కడ.
దీంతో పాటుగా ఎలక్షన్ టైం జరిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మనకు వీల్ చైర్స్ ప్రొవైడ్ చేసినారు, అవి ఎక్కడున్నాయి?
ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయలేదు సార్. కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఒక్కొక్క మున్సిపాలిటీలో ఇవ్వకొని ఎలక్షన్ యూటిలైజ్ చేసుకున్న తర్వాత.
సరే, దానిలో యూటిలైజ్ చేశారా, మళ్ళీ మళ్ళీ కొత్తగా కొన్నారు దీనిని?
లేదు లేదు, దాంట్లో నుంచి మాత్రమే మనం తీసుకొని పిహెచ్సికి అప్పచెప్తాం. మళ్ళా సపరేట్ గా కొనమండి. ఎలక్షన్ లో తీసుకున్న మాత్రమే పిహెచ్సికి ఇవ్వాలి. అది కూడా ఏ హాస్పిటల్కి ఎన్ని ఇవ్వాలని కూడా కలెక్టర్ గారు ఆర్డర్లో తెలుపుతున్నారు.
అక్కడ దీన్ని క్లియర్గా రాయలేదు, ఎన్ని కొన్నారు ఏమి.
ఇది ఒకసారి సభ్యులందరికీ సపరేట్ గా నోట్ పంపిస్తాను.
అది కాదు సార్, మామూలుగా ఇది తీసుకున్నప్పుడు దాని నెంబర్ కానీ, దాని విలువ కానీ, దానికి సంబంధించి కానీ పెట్టాలి.
చిన్న కమిటీ కావాలా?
కానీ అదేదో 70,000 రూపాయలకి అమ్మేదానికి మాత్రం ఒక పేజ్ పేర పేర రాసినారు. 3,60,000 కొన్నప్పుడు ఇన్ని కొన్నాము, ఇన్ని నంబర్లు కొన్నాము అని చెప్పి తెలియజేయాలి కదా. 17 అంశం.
17వ అంశం, ప్రజా పురపాలక సంఘం ఇంజనీరింగ్ పట్టణంలో వీధి దీపాలు మెయింటెనెన్స్ చేయుటకు అవసరమగు సామాన్లు మరియు లైట్లు, పైపులు, క్లాంపులు లేక వీధి దీపాలు మరమ్మతులు చేయుటకు మరియు కొత్తవి అమర్చుటకు చాలా ఇబ్బందిగా ఉన్నవి.
మాట్లాడుతున్నాను.
ఎలక్ట్రీషియన్ వారు అర్జీ ద్వారా కోరి ఉన్నారు. అందులో ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి ఆదేశాల మేరకు లోకల్ షాపుల నందు అవసరమైన సామాగ్రిని కొనుగోలు చేయుటకు విచారించగా స్థానిక ఏజెన్సీ దుకాణదారులు కొటేషన్ రేటు ద్వారా సదరు వీధి దీపాల సామాన్లు కొనుగోలు చేసి సరఫరా చేయుటకు అంచనా తయారు చేయగా అందాజుగా 4,99,000 రూపాయల అంచనా తయారు చేయడమైనది.
మెయింటైన్ చేసేది ఏజెన్సీ మనమే
కావున పట్టణం నందు వీధి దీపాల అత్యవసర దృష్ట్యా సదరు మొత్తమును మంజూరు చేయుటకు గాను కౌన్సిల్ వారి ఆమోదము పొందడము.
అందరికీ నమస్కారము. అధ్యక్ష, ఇది ఒక కంపెనీకి ఇచ్చినాం కాదు, అది ఎప్పుడు దీనికి కదా ఏమి?
కంపెనీ లీజ్.
ఆ?
ఈఎస్ఎల్ ఈఎస్ఎల్ వాళ్ళు స్టాప్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది.
ఆ? వాళ్ళే అంతా ఇవాళ ఎన్ని ఏండ్లు అయితే జియో ఉందా?
అవును, టైం కూడా అయిపోయింది, క్యాన్సిల్ చేసి
ఎన్ని ఏండ్లు చూపించండి జియో, ఎన్ని ఏండ్లు మాకు కమిట్మెంట్ ఉంది, ఏమి చెప్తున్నారు కదా.
7 ఏళ్ళు,
వాళ్ళే అంతా బోర్డు మా ముందు నుంచి మేమే కొంటాము, వాళ్ళు ఏం చూస్తారో నాకు అర్థం కాదు.
7 ఇయర్స్,
పోయిన సంవత్సరం ఏప్రిల్లో కాంట్రాక్ట్ అయిపోతే మళ్ళా సెప్టెంబర్ వరకు దాన్ని పొడిగించారు. ఆ తర్వాత మనం కట్టవలసిన బకాయి.
సార్, ఎన్ని ఏండ్లు వాళ్ళు మెయింటెనెన్స్ అనేది జియో ఉందా? ఎన్ని ఏండ్లు వాళ్ళు అది చూపించండి.
7 ఇయర్స్. అది 2016 నుంచి 23 వరకు 7 ఇయర్స్ చేసిన తర్వాత వాళ్ళు ఎక్స్చేంజ్ చేయమని అగ్రిమెంట్ మేమే రిపేర్ చేస్తామంటే మనం చేయలేదు, మనం మేమే చేసుకుంటాం అని.
ముందు మేము కొంటానే ఉన్నాం, మేము ఒకసారి కూడా
దీంట్లో చిన్న క్లారిఫికేషన్, మీరు ఇక్కడ క్లాంపులు అని రాసినారు.
క్లాంపులు కొంటానే ఉన్నాం మేము.
3.5 సంవత్సరంలో ఒక్క క్లాంపు కూడా మున్సిపాలిటీ ప్రొవైడ్ చేయలేదు.
క్లాంపులు ఏమన్నా మున్సిపాలిటీ ఇచ్చిందా?
మా డబ్బులు ప్రతిసారి 1200 రూపాయలు మా జోబులోంచి పెట్టి మేము కొనుక్కొని క్లాంప్ వేసుకుంటున్నాం.
చేస్తాను
ఫైల్స్ చూపిస్తాను మీకు.
మీరు ఎందుకు రాశారు దీంట్లో క్లాంప్ అని?
200 చూపిస్తాను సార్.
మీరు ఒక్క నిమిషం మేము చెప్పేది ఏంటండి, మీరు ఎలక్ట్రికల్ సంబంధించి వాళ్ళు ఎవరున్నారో ఇక్కడికి రమ్మనండి, మేము కొన్నామా లేదనేది వాళ్ళతో చెప్పిస్తాం.
సార్, వినండి సార్ ఫస్ట్.
చూసాను
1200 రూపాయలు ప్రతి క్లాంపుకు మేము పే చేస్తున్నాం.
అవును, మీరు సొంతగా చేస్తుంటే బాధపడి మేము డబ్బులు పెట్టించి 200 క్లాంపులు తెప్పించాం.
ఎవరికి?
మన దగ్గర రికార్డు ఉంది.
ఎప్పుడు?
ఎవరు ఏ వార్డులో వేసిండ్రు ఉంది.
సార్, గడచి ఒక్క నిమిషం వినండి. గడచిన 3 సంవత్సరాల 3 నెలల్లో ఒక క్లాంప్ కూడా మీరు మా వార్డులో ప్రొవైడ్ చేయలేదు.
3 సంవత్సరాలు నేను వచ్చిన తర్వాత 200 క్లాంపులు తెప్పించాము.
కావాలంటే మీ వాళ్ళని పిలిపించండి, నేను చెప్తాను.
రికార్డు ఉంది సార్.
ఎన్ని క్లాంపులు డబ్బిచ్చిందే చెప్తా.
అన్ని వాటిలే.
ఒక వార్డే కాదు, ఎవరు నా వార్డనే కాదు, మిగతా అన్ని వార్డులోనే అదే పరిస్థితి ఉంది.
సార్, దీని మీద ఈఎస్ఎల్ వాళ్ళ రికార్డ్స్ అన్ని చూసి దీని మీద క్లారిటీ ఇస్తాం సార్. సభ్యులు ఆమోదిస్తే ముందుకెళ్తుంది, ఆమోదించి సరే సార్.
లేదు సార్, పక్కన పెట్టండి సార్, మనం చూస్తాం.
వాయిదా వేయండి.